హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ seethu Indukuru అమ్మాయి. ఈ రోజైతే మనం విశాల్ మార్ట్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చామండి. దసరా దీపావళి ఆఫర్ అయితే నడుస్తుంది. సో అందుకని విశాల్ మార్ట్కి అయితే వచ్చాము. అలాగే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది విశాల్ మార్ట్ని ఎక్స్ప్లోర్ చేయక అని మెసేజ్ చేశారండి. ఈ విశాల్ మార్ట్ ఎక్కడుందంటే కాంప్లెక్స్ రోడ్లో chakradar hospital పక్కనే ఉంటుందండి. అలాగే vl puram అంటే ఎవరైనా చెప్తారో, ఆటో వాళ్ళని అడిగితే కనుక డైరెక్ట్గా తీసుకొస్తారు. ఇప్పుడైతే దసరా దీపావళి సేల్ అయితే నడుస్తుంది, కూపన్స్ లభిస్తున్నాయండి అందరికీ. సో మనం ఈ విశాల్ మార్ట్ని ఎక్స్ప్లోర్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదామండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉందో చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది విశాల్ మార్ట్ అనేది. నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నానండి ఈ విశాల్ మార్ట్ని. ఇప్పుడైతే మనం మొత్తం లోపలంతా ఎలా ఉంది ఏంటి అన్నది మేము మీకు మొత్తం పిన్ టు పిన్ పాయింట్గా అన్నీ చూపిస్తాను. సో ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. ఆ లోపలైతే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం వస్తున్నాను కదా, ఇక్కడ ఏ ఐటమ్స్ ఉంటాయో చూడాలి. నేను డిమార్ట్కి ఎక్కువ వెళ్తుంటాను. సో ఫస్ట్ టైం అయితే మనం విశాల్ మార్ట్కి వచ్చాము. మనకి విశాల్ మార్ట్కి రాగానే మనల్ని బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే గిఫ్ట్ కూపన్స్ అండి. అలాగే ఫ్రీ గిఫ్ట్స్ కూడా వస్తున్నాయి. మిక్సర్ గ్రైండర్ వస్తుంది, తర్వాత కూపన్స్ కూడా వస్తున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 15,000 రూపాయల కొంటే కనుక మనం అంత షాపింగ్ చేస్తే కనుక ఒక మిక్సర్ గ్రైండర్ అయితే మనకు ఫ్రీ వస్తుంది, 3000 ఉంటుంది. 10,000 రూపాయలు షాపింగ్ చేస్తే కనుక మనకి 1999 విలువైన ప్లేన్ స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ అయితే మనకి ఫ్రీగా లభిస్తుందండి. అలాగే 7,500 రూపాయలు షాపింగ్ చేస్తే కనుక 3000 డిస్కౌంట్ కూపన్ అయితే లభిస్తుంది. 5,000 పెట్టి మనం షాపింగ్ చేస్తే 1000 రూపాయలు డిస్కౌంట్ కూపన్ అయితే లభిస్తుందండి. అలాగే 2,000 రూపాయలు షాపింగ్ చేస్తే 300 గిఫ్ట్ కూపన్ అయితే లభిస్తుంది. అలాగే 1500 షాపింగ్ చేస్తే 300 డిస్కౌంట్ కూపన్ కూడా లభిస్తుందండి. ఇవన్నీ మన దసరా దీపావళి ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఇంకా ఎవరైనా సరే రాలేకపోతే ఇక్కడికి వచ్చి ఒకసారి ఇక్కడ పర్చేస్ చేయండి, మనం గిఫ్ట్ అయితే పట్టుకెళ్ళొచ్చు. విశాల్ మార్ట్లో అయితే ఇప్పుడైతే మంచి సేల్ అయితే నడుస్తుందండి. చక్కగా ఇక్కడికి వచ్చి ఐటమ్స్ అన్ని కొనుక్కుంటే మంచి అమౌంట్ కూడా మిగులుతుంది. వాటితో కూపన్స్ లభిస్తాయి, దాని ద్వారా మనం ఇంకా ఎక్కువ సామాన్లు అయితే కొనుక్కోవచ్చు. ఇప్పుడైతే కనుక ఇంకా ఎవరైనా విజిట్ చేయకపోతే కనుక ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద అయితే అన్ని క్లాతింగ్ వేర్ ఉందండి. క్లాతింగ్ వేర్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. 99 రూపీస్ నుంచి కూడా డ్రెస్సెస్ అనేవి ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, తర్వాత టీ షర్ట్స్ ఉన్నాయి, లేడీస్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. లేడీస్ వేసుకునే నైట్ వేర్ కూడా చాలా తక్కువ ఉంది. చూస్తున్నారు కదా, 199. ఇక్కడ టీ షర్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. నేను చూపిస్తున్నాను చూడండి, టీ షర్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే వింటర్ సీజన్ వస్తుంది కదండి, చక్కగా జీన్స్ పని మీద వేసుకోవచ్చు. తర్వాత కింద స్కర్ట్ వేసుకొని ఇలా టీ షర్ట్లు వేసుకున్నా చాలా బాగుంటుంది. రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయి. అలాగే కిడ్స్ వేర్ కూడా చాలా బాగుందండి. కిడ్స్ వేర్ అయితే 45 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయినాయి. 299 రూపీస్లో కూడా మంచి టీ షర్ట్స్ వస్తున్నాయి. ఇదంతా ఇప్పుడు నేను చూపించేదంతా లేడీస్ వేరే చూపిస్తున్నానండి. ఇక్కడ ఉన్న టీ షర్ట్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, నాకైతే భలే నచ్చినాయండి. తర్వాత చూస్తున్నారు కదా, ఇదంతా కూడా లేడీస్ వేరే జీన్స్ ఉన్నాయి. 299లో పైన మనము జీన్ మీద వేసుకునే టాప్స్ ఉన్నాయి. టాప్స్ అయితే చూస్తున్నారు ఎంత బాగున్నాయో మోడల్ మోడల్గా. మన నైట్ వేర్ ఫ్యాంట్స్ అండి ఇవి. చక్కగా ఈ ఫ్యాంట్స్ అయితే చాలా బాగుంటాయి నైట్ వేర్ వేసుకోవడానికి. వీటి మీద టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ టీ షర్ట్స్ అయితే 149 రూపీస్కి అలా వస్తున్నాయి. ఇవంతా కిడ్స్ వేర్ అండి ఇప్పుడు చూపిస్తున్నాయి అయితే. కిడ్స్ వేర్ కూడా చాలా బాగుంది కదా, 149 రూపీస్ అంటే అండి. అలాగే చిన్నపిల్లలకు కూడా గ్లౌజెస్ కూడా ఉన్నాయి. తర్వాత టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇవన్నీ టీ షర్ట్స్ అయితే బాగున్నాయి. ఇదంతా ladies wear and kids wear అయితే చూపిస్తున్నానండి ప్రెసెంట్ నేను. ఇక్కడ ఉన్న ఈ లైన్ అంతా టీ షర్ట్స్ ఏనండి, 199 రూపీస్. ఇక్కడున్న టీ షర్ట్స్ అన్నీ కూడా 15 సంవత్సరాల పిల్లలకైతే చాలా ఈజీగా సరిపోతాయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి 189 రూపీస్. ఈ టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. కిడ్స్ వేరు అలాగే లేడీస్ వేర్ అయితే భలే ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఇవి టాప్స్ అండి, పెద్దవాళ్ళ టాప్స్ అంటే మన సైజు వాళ్ళు వేసుకునే టాప్స్. అవన్నీ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. 600 బిలో, 500 బిలో, 400 బిలో అయితే ఇక్కడైతే టీ షర్ట్స్ అయితే చక్కగా ఆ టాప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. విశాల్ మార్ట్లో అయితే ఎంట్రన్స్ అంటే కిందంతా కూడా క్లాత్ వేరే ఉంటుందండి. క్లాత్ వేరు, అలాగే కిడ్స్ వేరు, తర్వాత జెంట్స్ వేరు కూడా అన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. అలాగే మనకి డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఈ సెక్షన్లోనే ఉంటాయి. అలాగే టాయ్స్ అండి, చిన్నపిల్లల టాయ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న టీ షర్ట్స్ అయితే 99 రూపీస్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి. 99 రూపీస్ మా సిస్టర్ తీసుకుంది. ఇవంతా కూడా లేడీస్ వేరేనండి. 299లో కూడా మంచి మంచి టాప్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక వచ్చి పర్చేస్ చేసుకోండి, చాలా రీజనబుల్ కాస్ట్లోనే పడుతున్నాయి. తర్వాత షూ వేరండి. తర్వాత చెప్పులు, ఇక్కడ చెప్పులు చూస్తున్నాను. మా హస్బెండ్కి అయితే తీసుకుంటున్నానండి. చెప్పులు అయితే చాలా బాగున్నాయి. 199 రూపీస్ పడుతున్నాయి, 200 రూపీస్. ఈ చెప్పులు అయితే నాకు నచ్చావండి, అందుకే ఇవైతే నేను తీసుకుంటున్నాను. నేను వేసుకొని చూస్తున్నా, ఎందుకంటే నాకు లూజ్గా ఉంటే మా వారికి సరిపోతాయి, అందుకని నేను వేసుకొని చూస్తున్నాను. చాలా బాగున్నాయి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా వారికి ఇచ్చాను, అవి కూడా బాగున్నాయని చెప్పారు. ఈ లైన్ అంతా షూ ప్లస్ జెంట్స్ వేర్ ఉంటుంది. తర్వాత లేడీస్ వేర్ కూడా చాలా బాగుందండి. మంచి మంచి చెప్పులు ఉన్నాయి. అవి 200 బిలోలోనే ఉన్నాయి. 200 250 అట్లా అయితే ఉన్నాయి. నేను కూడా విశాల్ మార్ట్కి ఫస్ట్ టైం వచ్చానండి. ముందు ఎప్పుడు కూడా రాలేదు, ఇదే ఫస్ట్ టైము. కానీ బాగుంది, నచ్చింది. అందుకే మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేశాను, వీడియో తీశాను, మీకు చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చితే వెళ్ళొచ్చు. తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ అండి, చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అన్ని కూడా రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. 199, 299. ఇక్కడ మనకు చూపిస్తున్న హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇది 200 రూపీస్ అండి ఇవి. ఇక్కడ ఒక హ్యాండ్ బ్యాగ్ని అయితే నేను తగిలించుకొని చూపిస్తాను చూడండి. ఇవైతే 200 రూపీస్ పడుతున్నాయండి. హ్యాండ్ బ్యాగ్ ఇది బాగుందండి, చక్కగా వాటర్ బాటిల్ పడుతుంది. తర్వాత మనకి ఏమన్నా మేకప్ కిట్స్ అలా పెట్టుకోవచ్చు అంటే చాలా బాగుంటుంది. తర్వాత పైన చూడండి, ఆకుతో అల్లినట్టుగా ఉంది. ఇక్కడ తాటాకుతో అల్లుతారు కదా, ఆ విధంగా ఉంది పై బ్యాగ్ అయితే. ఆ బ్యాగ్ చూసి నాకైతే అలా అనిపించింది, అందుకే ఇట్లా చేత్తో పట్టుకొని అలా చేసి చూపిస్తున్నాను. బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇంకొక లైన్లో మొత్తం జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్, తర్వాత ఇంకా రకరకాల బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా 199, 299 రూపీస్లో ఉన్నాయి. అలాగే మనకు కావాల్సిన కాస్ట్లీ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. కాస్ట్లీ బ్యాగ్స్ 799 రూపీస్ అనుకుంటా, అవి కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, 99 రూపీస్ కూడా ఇక్కడ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి జూట్ బ్యాగ్స్, తర్వాత కలంకారీ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. క్లాత్ బ్యాగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం కదండి, 799 చెప్పాను కదా. ఈ బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాగ్ పట్టుకొని చూశాను, చాలా బాగుందండి. లోపల కూడా ఆ క్లాత్ కూడా చాలా బాగుంది. తర్వాత మనకి హౌస్లో కావాల్సిన డోర్ మ్యాట్స్ అవి, ఇవి ఇక్కడ కనిపిస్తున్న డోర్ మ్యాట్స్ అయితే రకరకాల డోర్ మ్యాట్స్ ఉన్నాయి. డోర్ మ్యాట్లు అయితే 19 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి. నాకైతే భలే అనిపించింది 19 రూపాయలు చూడగానే, ఎందుకంటే చాలా తక్కువ కదా, లో బడ్జెట్లో ఉన్నాయంటే మన అందరికీ చాలా ఇష్టం కదా. సో నాకైతే బాగా అనిపించింది. నేను ఇవి తీసుకున్నాను, ఒక 7 తీసుకున్నాను. తర్వాత ఇదంతా కూడా మిగతా సెక్షన్ అంతా కూడా ఏంటంటే టవల్స్ ఉన్నాయి, తర్వాత డోర్ కర్టెన్స్ అట్లా ఉన్నాయి. నేను చెప్పాను కదండి 19 రూపాయలని, 19 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి డోర్ మ్యాట్స్. ఇవి డోర్ మ్యాట్స్ చాలా సింపుల్గా చక్కగా ఉన్నాయి. మరీ హెవీ అయినా సరే మనము ఉతకడానికి చాలా ఇబ్బంది పడతాము. ఇదిగోండి 19 రూపాయలు అని చెప్పాను కదా, మీకు కనిపిస్తుందా? 19 రూపాయలు ఇదనమాట. ఇవైతే నేను 7 తీసుకున్నా. ఇంకా 19 రూపాయలకి వేరే మోడల్ కూడా ఉంది. ఇది ఈ మోడల్ కూడా 19 రూపాయలే, కానీ కింద అది మనము గచ్చు మీద వేస్తే జారిపోద్దండి. ముందు తీసిన క్లాత్ అయితే అసలు జారదు. తర్వాత ప్రింటింగ్లో వచ్చినాయి, తర్వాత ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా 19 నుంచి స్టార్టింగ్. అలాగే 19, 39, 49 ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇందులోనే నేను 7 తీసుకున్నానని చెప్పాను కదండి, చాలా బాగున్నాయి. మనం ఈ టైప్ తీసుకుంటే అండి, పైన ఫ్లోరల్ కనపడుతుంది కదా డిజైను, ఫ్లవర్ డిజైను, ఇది కింద గచ్చు మీద వస్తే ఏంటంటే మనం కాలు వేసినప్పుడు జారిపోతుంది. అందుకే నేనైతే తీసుకోలేదు. కింద సాఫ్ట్గా ఉంది చూసారా. ఆల్రెడీ నేను ముందు తీసుకున్నాను, తీసుకొని మా ఇంట్లో అయితే పడిపోయారు, అందుకని వాటిని అయితే నేను స్కిప్ చేస్తున్నాను, తీసుకోవట్లేదు. అది వేసాను కానీ తర్వాత తీసాను. తర్వాత 199 అనేది బ్లాంకెట్స్ అండి పిల్లలకైతే. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్లాంకెట్ ఏంటంటే పాండా బ్లాంకెట్ అండి. పాండా బొమ్మలు ఉన్నాయి దాని మీద. అలాగే రకరకాల ఫ్లవర్స్ కానీ తర్వాత బొమ్మలు కానీ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే కనుక టాయ్స్ అంతా ఉందండి. బుక్స్ కూడా ఉన్నాయి కొన్ని. పిల్లలకు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా ఈ వేలో దొరుకుతున్నాయి. బ్యాగ్స్ అన్నీ కూడానండి, పిల్లల బ్యాగ్స్ కూడా. ఇక్కడ కొన్ని ఐటమ్స్ కూడా పిల్లలు ఆడుకునేవి, చిన్న పిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు ఆడుకునేవి ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
కిడ్స్ వేర్ చూసేసిన తర్వాత ఇప్పుడు లేడీస్ వేర్ అండి. లేడీస్ వేర్ అంటే క్లాత్స్ కాదు, మనకి కిచెన్కి సంబంధించిన స్టవ్స్ అన్నీ ఇక్కడ కూడా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి. అన్నీ ఆఫర్లో ఉన్నాయండి. 1100కైతే మిక్సర్ గ్రైండర్ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. తర్వాత 1299 రూపాయలు కూడా ఒక మిక్సర్ గ్రైండర్ వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయండి. తర్వాత స్టవ్లు కూడా చాలా ఆఫర్లో ఉన్నాయి, తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. నాకైతే తక్కువ ప్రైస్ అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చూపించండి. అలాగే 579 రూపీస్ కూడా కుక్కర్ ఉంది. అలాగే 3 బర్నర్ స్టవ్ అయితే కనుక 1600కి అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. నేను 4 బర్నర్ అయితే 2003 రూపీస్కి అయితే కొన్నాను. ఇది 3 బర్నర్స్ అండి, 1600 అంటే 1599 రూపాయలు. ఇంకా ఇక్కడ ఐరన్ బాక్సెస్ కూడా ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కూడా లేడీస్ వేర్కి సంబంధించినవే. తర్వాత జెంట్స్ వేర్ అయితే చూపిస్తున్నానండి మీకు. ఎంట్రన్స్లో నేను kids wear, ladies wear items, clothes అన్నీ చూపించాను కదా. ఇప్పుడైతే జెంట్స్ వేరు. ఈ జెంట్స్ వేర్ అయితే టీ షర్ట్స్, తర్వాత షర్ట్స్ అన్నీ, షర్ట్స్ అయితే 300 కాడి నుంచి ఉన్నాయి. అలాగే 199 దగ్గర నుంచి కూడా ఉన్నాయండి. అవి కూడా మంచిగానే కాస్ట్ బాగానే ఉంది. ఇక్కడ అవన్నీ కూడా మొత్తం అన్ని ఆల్ ఐటమ్స్ ఉన్నాయండి. జీన్స్, టీ షర్ట్స్, షర్ట్స్, ఇంకా బాయ్స్ వేసుకునే బాయ్స్ వేర్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఫ్యాంట్లు అయితే కొంచెం మంచిగా ఉన్నాయి. అయితే 699 రూపీస్ అండి. ఇదంతా కూడా జెంట్స్ వేరు. మనం ఇక్కడ నుంచి పైకి వెళ్తే కనుక కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే గ్రోసరీ అనమాట. ఇక్కడ చూడండి, ఈ మ్యాట్రస్ అయితే 2 మ్యాట్రస్ కూడా 1499 రూపాయలండి. అంటే 2 బెడ్స్ వస్తున్నాయి అనమాట, ఫోల్డింగ్ బెడ్స్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. తీసుకుందాం అనుకున్నాను కానీ నేను ఇప్పుడు వేరే పని మీద వచ్చాను, దానివల్ల అవి తీసుకోవడానికి అయితే నాకు అవ్వలేదు. ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కింద నుంచి పైకి వెళ్తే కనుక పైనంతా మనకి గ్రోసరీకి ఉంటుందండి. గ్రోసరీ, అలాగే గిఫ్ట్ ఐటమ్స్, తర్వాత కిచెన్లో కావాల్సిన బాక్సెస్, స్టీలు, ప్లాస్టిక్, తర్వాత గాజువేర్ అంతా కూడా ఈ పైన మనకి ఉందండి మొత్తం కూడా. ఇక్కడ మనకి స్క్రబ్బర్ కానించి జగ్గు అన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా 10 రూపీస్ కానించి 9 రూపీస్ కానించి 17 రూపీస్, 15 రూపీస్, ఇవన్నీ కాస్ట్లు అయితే ఉన్నవి. ఇక్కడ చూడండి జగ్గులు అయితే ఎంత బాగా పెట్టారు. ఇక్కడ మనకి ఎంట్రన్స్ అవగానే, ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ అవగానే ఇక్కడైతే గ్లాస్ కనిపిస్తున్నాయి చూడండి. ఇవి ఇక్కడ బాక్సెస్, ఈ బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఈ కప్స్ చూడండి, టీ కప్స్. నాకైతే చాలా ఇష్టం టీ కప్స్ అయితే. మీకు అన్నీ చూపించాలని ఇదంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నానండి. టీ కప్స్ 99 రూపీస్ నుంచి స్టార్టింగ్లో ఉన్నవి. తర్వాత డిన్నర్ సెట్స్ అండి, ఇవి కూడా మంచి కాస్ట్లోనే ఉన్నవి.
డిన్నర్ సెట్ అయితే 500 అట్లా పడుతున్నాయి. ఇదైతే నాకు 99 రూపీస్ అంటే 2 కప్స్ పడుతుంది. తర్వాత కిందేమో ఒక ప్లేట్ వస్తుంది. ఇందులో మనం పచ్చళ్ళు కానీ ఇంకా డ్రై ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న బాక్సులు అయితే ఇదైతే 79 రూపీస్. దాని కింద ఉన్న బాక్స్ అయితే 49 రూపీస్ అండి. ఈ బాక్స్ కూడా చాలా బాగున్నవి. ఇందాక చూపించాను కదా 99 టీ కప్స్, ఇవన్నీ 99 రూపీస్ ఇవి. బయట కూడా 99 రూపీస్ ఉన్నాయి, అంటే డిమార్ట్లో కూడా 99 రూపీస్ ఉన్నవి. ఇవన్నీ కూడా కప్స్ అన్నీ కూడా 99 రూపీస్కి అయితే వస్తున్నాయి. తర్వాత టీ కప్స్, పిల్లలు తాగడానికి కప్స్, తర్వాత డెకోర్ ఐటెం కూడా ఉంది. మనం కబోర్డ్స్లో పెట్టుకునే డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవైతే కప్స్ అండి. మనకి ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా 299 బాక్స్ అనుకుంటా. తర్వాత ఇదంతా కూడా మనము ఆన్లైన్లో పర్చేస్ చేస్తామండి బాక్స్ ఐటము, ఈ బాక్స్ కూడా. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది ఇంత ఇవన్నీ వాటర్ బాటిల్స్. తర్వాత ఈ ప్లాస్టిక్ ఐటమ్ అంతా కూడా మనకి కిచెన్ వేర్కి బాగా ఉపయోగపడుతుంది. అక్కడ అలాగే స్టూల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. తర్వాత పెద్ద పెద్ద డబ్బాలు కూడా కనిపిస్తున్నాయి, షుగర్ కానీ పచ్చళ్ళు కానీ అవన్నీ కూడా క్యారీ చేయడానికి. వాటర్ బాటిల్స్ అండి, వాటర్ బాటిల్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా అనిపిస్తున్నాయి కాస్ట్. తర్వాత చూడడానికి కూడా చాలా ఎక్సలెంట్గా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ షాపింగ్ అయితే మనకు అయిపోయింది. పైన గ్లాసరీ షాపింగ్ అయితే అయిపోయింది, చూసాము. గ్లాసరీ అయితే నేను ఏం తీసుకోలేదు, కానీ ఇక్కడైతే నూనె కాస్ట్ అయితే చాలా తక్కువ ఉందండి. ఒకసారి వెళ్ళినప్పుడు ఒకసారి చెక్ చేసి తీసుకోండి. బయట కన్నా ఇక్కడ 10 రూపీస్ తక్కువలో ఉంది నూనె కాస్ట్. పామ్ ఆయిల్ నూనె అయితే 130 రూపీస్ పడుతుంది. బయట అయితే 140, 135 రూపీస్ ఎంత ఉందనుకుంటండి. తర్వాత కిందకు వచ్చేసాను, బిల్ అయితే వేయించేసుకుంటున్నాను. ఈ విశాల్ మార్ట్ని ఎక్స్ప్లోర్ చేయండి అక్క అన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ చేయాలో ఒక ఐడియా ఇవ్వండి నాకు, అవి చేయడానికి కంపల్సరీగా ప్రయత్నిస్తాను. ఇంకా రాజమండ్రిలో ఎలాంటి షాప్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుందో ఒక మెసేజ్ చేయండి, దాన్ని బట్టి మనము ఇంకా కూడా చూపించవచ్చు మీకు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియో కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఏమైనా చూడాలనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా 100% ఎఫెక్ట్ పెట్టి మీకు చూపించడానికైతే ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడైతే నా విశాల్ మార్ట్ ఎక్స్ప్లోరింగ్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.